దేవునికి మహిమ కలుగునుగాక. మన రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో మీకందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియ దేవుని బిడలారా, ప్రభుతో ప్రతిదినం తుది శ్వాస వరకు అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రియులారా, ఈరోజు సెప్టెంబర్ నెల రెండవ తారీఖులోనికి దేవుడు మనలను ప్రవేశపెట్టినందుకు దేవునికి మనం ఎంతైనా వందనస్తులమైన. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటో చూద్దామా? ప్రభు బిడ్డలారా, యెహోషువ గ్రంథం మూడవ అధ్యాయం దేవుని వాక్యాన్ని మనం చూస్తే చక్కని మాట ఏడవ వచనంలో రాయబడుతూ వచ్చింది. యెహోవా యెహోషువతో ఇట్లనెను, నేను మోషేకు తోడైయుండినట్లు నీకును తోడైయుండెదను అన్న మాట వాగ్దానాన్ని మనం చూస్తూ వచ్చాం. దేవుని బిడ్డలారా, దేవుడు యెహోషువతో మాట్లాడుతూ ఏమన్నాడు? మోషేకి నేను తోడైనట్లుగా నీకును తోడై ఉంటాను అని అంటున్నాడు. మనం యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయములో ఐదవ వచనంలో కూడా చూసినా అక్కడ అంటాడు, ఏ యెహోషువ ఏ మనుషుడును నీ ఎదుట నిలువలేడు అని మాట్లాడుతూ చక్కని మాట ఏమన్నాడంటే, నేను మోషేకి తోడైనట్లుగా నీకును తోడై ఉంటాను అని యెహోషువతో దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. దేవుని బిడలారా, ఈ సందర్భాన్ని కొంచెం మనం లోతుగా ధ్యానం చేస్తే, దైవజనుడైనటువంటి మోషే ఐగుప్తు నుంచి ఇశ్రాయేలును నడిపిస్తూ వస్తున్న ఈ ప్రయాణంలో ఆయన మరణించిన తరువాత యెహోషువను దేవుడు సేవకుడిగా నియమించుకుని ఏర్పాటు చేసుకుని మాట్లాడుతున్నాడు. ఇదిగో వీళ్ళను కనానుకు తీసుకుని వెళ్ళ వెళ్ళవలసిన బాధ్యత నీ మీద పెడుతున్నానని చెప్తూ ఆ ఈ మాటలు యెహోషువతో చెప్పాడు. నేను మోషేకు తోడైనట్లుగా నీకు కూడా తోడై ఉంటా అన్నాడు. గనుక ఈ సమయంలో ఏమని జ్ఞాపకం చేస్తున్నా అంటే, నేను అంటాను, ఎందుకు యెహోషువకు దేవుడు తోడుగా ఉంటాడు ఉంటానన్నాడు అంటే, ప్రియులారా, మోషే మోషేతో పాటుగా యెహోషువ కూడా ఏం చేస్తూ వచ్చాడు తెలుసా? ప్రార్థనాపరుడుగా ఉన్నాడు, పరిచారకుడుగా ఉన్నాడు. మోషేకి పరిచారకుడిగా ఉండనని చెప్పి బైబిల్లో రాశారు కదా, అలా పరిచారకుడిగా ఉన్నాడు. అలాగే బైబిల్లో రాశారు, అతడు ఆత్మను పొందినవాడు అని రాశారు. దేవుని బిడలారా, యెహోషువ ఆత్మను పొందినవాడు, జ్ఞానాత్మ పూర్ణుడు అని చెప్పి రాశారు. అయితే ఈ మాటను బట్టి ఏమని మీతో జ్ఞాపకం చేస్తున్నానంటే, దేవుడు భక్తులకు తోడుగా ఉన్నట్లుగా మనకును కూడా తోడై ఉండాలి అంటే, దేవుడు భక్తులకు తోడుగా ఉన్నట్లుగా మనకు తోడై ఉండాలంటే ఆయన ఎలా ఉన్నాడు?
మోషే చేతి కింద పరిచారకుడిగా ఉన్నాడు యెహోషువ. మనం దేవుని సన్నిధిలో పరిచారకులుగా ఉంటే దేవుడు మనకు తోడుగా ఉంటాడు. అలాగే దేవుని ఆత్మను పొందుకొని ఆత్మచేత నడిపించబడిన వాడుగా ఉన్నాడు యెహోషువ. అందుకే దేవుని బిడ్డలారా, మోషే చనిపోయిన తరువాత యెహోషువను దేవుడు సేవకుడిగా ఏర్పాటు చేసుకుంటూ వచ్చాడు. ఆ నడిపించడానికి నాయకుడిగా దేవుడు యెహోషువను ఎన్నుకుంటూ వచ్చాడు. అలాగే యెహోషువకి తోడుగా ఉంటానని వాగ్దానం చేస్తూ వచ్చాడు దేవుడు. నేనంటున్నా, ఈ ఉదయకాల సమయంలో నువ్వు కూడా యెహోషువలాగా ఆత్మను పొందుకొని నడిపించబడుతున్నప్పుడు దేవుడు నీ ప్రతి కార్యములలో నీకు తోడుగా ఉంటాడు. నువ్వు చేసే ప్రతి కార్యంలో దేవుడు తోడే నడిపిస్తాడు. కారణం ఏంటో తెలుసా? దేవుని ఆత్మచేత నువ్వు నడిపించబడాలి. రోమాపత్రికలు ఎనిమిదో అధ్యాయంలో అంటాడు కదా పౌలు గారు, ఇదిగో ఎందరో దేవుని ఆత్మచేత నడిపించబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు అని మాట్లాడుతూ వచ్చాడు. నువ్వు దేవుని ఆత్మచేత నింపబడి నడిపించబడితే దేవునికి కుమారుడుగాను దేవునికి కుమార్తెవుగాను నువ్వు ఉంటావు. గనుక ఈ ఉదయకాలపు వేళలో ఏమని చెబుతున్నంటే, ఆత్మను పొందిన వారమై ఉంటే దేవుడు మనకు తోడుగా ఉంటాడు. అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక. పరమ తండ్రి స్తోత్రాలు. ఇచ్చిన వాగ్దానం విలువైనది. మీరు మాకు తోడుగా ఉంటానన్నారు. ఆనాడు భక్తులకు తోడైన దేవా, ఈనాడు మాకును కూడా మేము చేసే ప్రతి పనులలో, ప్రయాణాల్లో, వ్యాపారాల్లో, ఉద్యోగ విషయాల్లో తోడే నడిపిస్తున్నామని ప్రార్థిస్తూ, అలాగే మా తండ్రి మాకు నైనా ఏదైతే ఆటంకం అనుకుని మేము భయపడుతుంటున్నామో అలాంటి పరిస్థితులు మీరు మాకు తోడే నడిపించి మహిమను పొందుమని యేసయ్య పరిశుద్ధమైన నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడే నడిపించునుగాక. ఆమేన్. అందరూ కూడా వందనాలండి.